బంగారుమయమే. ఈ మంత్రాన్ని ప్రతి ఒక్క నామానికి ముందు వెనక ఎగ్జాంపుల్ కూడా చెప్తూ ఉంటాను. ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మీ మమ గృహే ధనం పురయ పురయ నమః. ఓం కుబేరాయ నమః అష్టోత్తరంలో ఒక నామం. మరల ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మీ మమ గృహే ధనం పురయ పురయ నమః. మరలా ఇంకోసారి కుబేర మంత్రాన్ని చెప్పి తర్వాత అష్టోత్తరంలో రెండో నామాన్ని, అంటే దాదాపుగా రెండు వందల పదహారు సార్లు మంత్రం ఉచ్చరిస్తూ ఉంటాం. నూట ఎనిమిది నామాలు స్వామివారి అష్టోత్తర నామాలు ఉచ్చరిస్తూ ఉంటాం. ఇలా ప్రతి గురువారం ప్రాతకాలంలో కావచ్చు, ప్రదోషకాలంలో కావచ్చు, చక్కగా ఆవు నెయ్యి దీపం పెట్టి పూజ చేయండి. ఇంట్లో బంగారం అది లక్ష రూపాయలు కానివ్వండి కాక మన ఇల్లు మొత్తం స్వర్ణమయం అవడం అనేది తథ్యం. సత్యం సత్యం పునఃసత్యం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.